చెప్పండి, ఇది ఎంత? ఇది ఉత్తా బెల్లం, ఇది తాటి బెల్లం నీరతోటి చేసేదా?
తాటి బెల్లం, నీర,
ఇది అల్లం.
అల్లం, అల్లం, సొంటి, మిరియాలు అన్ని.
అల్లము ఇంకా ఏమేమి ఉంటాయి మిక్సింగ్? అల్లము, సొంటి, మిరియాలు అన్ని మిక్సింగ్ ఉంటాయి. ఇలా ఇలా ఓన్లీ నీరతోటి చేస్తారు ప్లెయిన్. ఇది తాటి బెల్లం. ఇది ఇది ఓన్లీ ప్లెయిన్గా నీరతోటి బెల్లం చేస్తారు. ఇదేమో అల్లంతో చేస్తారంట. అల్లము, సొంటి, మిరియాలు కలిపి చేస్తారంట. దీని రేట్ వచ్చేసి రెండు వందలు. ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్కి కిలో. ఇది చాలా health కి చాలా benefits. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ట్రై చేయండి.
అంటే మాట్లాడుతున్నారు.
తమిళనాడు నుంచి వచ్చారా మీరు?
వచ్చి ఐదు సంవత్సరాలు.
అవునా?
మరి ఎక్కడ తయారు చేస్తారు ఇదంతా?
అంతా మీరే తయారు చేస్తారా?
అనేది తమిళనాడు,
ఇది ఎక్కడి నుంచి తెస్తారు మరి?
తమిళనాడే.
తమిళనాడు నుంచి ఇక్కడ తెచ్చి అమ్ముతున్నావా? అంటే అక్కడ అమ్మలేవా?
ఇక్కడ దొరికే దారిలో ఎట్లా పోతాయి?
అంతేనా? ఇక్కడ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఎక్కువ అమ్ముడు పోవు. ఇక్కడైతే దొరకదు కాబట్టి.
తమిళనాడులో కళ్ళుకు పర్మిషన్ లేదు.
ఓహో, అక్కడ పర్మిషన్, కళ్ళుకు పర్మిషన్.
అక్కడే పర్మిషన్ ఇచ్చినారంటే ఈ బెల్లం కూడా రాదు. మరి ప్రచారం చేసుకోవచ్చు.
కిలో ప్యాకెట్లు రెండు తీసుకున్నాము. ఒకటేమో అల్లంకి సంబంధించింది, ఒకటేమో నార్మల్కి.